పోయినప్పుడు వైట్ పోతారు కానీ మధ్యలోకి ఎట్ట కలిసింది.
మీ పేరండి?
నా పేరు అంబటి రవి, చిరుమల గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఏ ఉమ్, ఉమ్,
ఈ తిరుమల వాళ్ళ నందిని కాయ సన్నగా తెగులు తట్టుకునే రకం ఇది.
ఉమ్, ఉమ్.
చిక్కడ కాపు ఇది. ఈ వెరైటీ రైతుగా వాడుకునే వాడుకోవాల్సిన సీడ్ మంచిది.
ఎట్లుంది?
హైట్ కూడా మంచిగా పెరిగింది. నాలుగైదు అడుగులు మందం ఈ హైట్ కూడా పెరిగింది. కాపు కూడా మంచి చిక్కడ కాపు, దగ్గర దగ్గర గనుపులు. ఇవి తెగటం అనేది కొద్దిగా కుడి ఎడమ తొడ మందం కావచ్చులే కానీ తెగటం అంటే అది వెరైటీని బట్టి. కాపు అయితే తెగులు తట్టుకునే రకం ఇది.
ఉమ్,
నల్లికి కూడా తట్టుకుంటుంది మంచిగా. అసలు దగ్గర దగ్గర కొద్దిగా హైట్ పెరిగా కాపు పడింది కానీ మంచిది ఇది. సీడ్ అయితే వెరైటీ మంచిదే అండి, వాడుకోవచ్చు ఇది.
ఉమ్. నల్లిని తట్టుకుందా?
నల్లిని తట్టుకుంది అన్నీ. ఇంకా అసలు దీనికి ఇరవై రోజులు మందు కొట్టక రైతు మాటలు చెప్పడం ఇది.
ఓకే.
ఎందుకు సూటి వాళ్ళు దీనివల్ల లాభం వచ్చిందిగా పాడు కాదు కానీ ఇరవై రోజులు ఈ స్పీడ్ మందు కొట్టక రేట్ లేదని కొట్టలేక కాకపోతే ఇంకా కాసే అవకాశం ఉందిలే కానీ మనకి రేట్ లేదని ఆలోచిస్తుంటే ఆపటమే ఇంకా.
ఉమ్.